Pan India star hero Prabhas తాజాగా Salaar సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా అభిమానుల అంచనాలను చేరుకుందని చెప్పాలి. బాహుబలి సినిమా తర్వాత ఆ స్థాయిలో ఈ సినిమా ప్రభాస్ కు విజయం సాధిస్తుందన్న నమ్మకాలు అందరిలోనూ కలుగుతున్నాయి. ఇప్పటికే బెనిఫిట్ షోలు పూర్తి కావడంతో ఈ సినిమాపై ఎంతో మంది పాజిటివ్ గానే స్పందిస్తున్నారు. ఇక ఈ సినిమాలో ప్రభాస్ కి జోడీగా Shruti Haasan నటించిన విషయం మనకు తెలిసిందే. మొదటిసారి ఇలా Shruti Haasan Prabhas కాంబినేషన్ లో ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక ఈ సినిమాలో Shruti Haasan పాత్రకి కూడా మంచి ప్రాధాన్యత లభించిందని చెప్పాలి. ఇక ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా Shruti Haasan సినిమా గురించి అలాగే నటుడు ప్రభాస్ గురించి ఎన్నో విషయాలను వెల్లడించారు. ముఖ్యంగా ఈ సినిమా షూటింగ్ సమయంలో తాను ప్రభాస్ ని బాగా టార్చర్ చేశాను అంటూ ఈమె చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. Prabhas Salaar సినిమా షూటింగ్ సమయంలో భాగంగా ఈమె ఏమాత్రం విరామం దొరికినా చిత్ర బృందంతో కలిసి మాట్లాడుతూ ఉండేవారట. Shruti Haasan మామూలుగానే కాస్త ఎక్కువగా మాట్లాడతారనే విషయం తెలిసింది. అయితే ఈ సినిమా షూటింగ్ సమయంలో ప్రభాస్ గారితో కలిసి తాను మరింత ఎక్కువగా మాట్లాడుతూ ఉండేదాన్నని తెలిపారు. ఇలా ఆయనతో ఎక్కువగా మాట్లాడుతూ తన మాటల ద్వారా ప్రభాస్ ను టార్చర్ పెట్టానని Shruti Haasan ఈ సందర్భంగా వెల్లడించారు. ఇలా నేను మాట్లాడుతూనే ఉన్నప్పటికీ ప్రభాస్ మాత్రం ఎలాంటి విసుగు చెందకుండా తనతో నవ్వుతూనే మాట్లాడేవారని Shruti Haasan తెలియజేశారు. నా వాగుడిని ప్రభాస్ తట్టుకున్నారు అంటే నిజంగానే ఆయనకు ఎంతో సహనం ఉందని ఆ క్షణమే అర్థమైందని తెలిపారు. ఇక ఈ సినిమా షూటింగ్ జరిగిన రోజులన్నీ కూడా తాను చాలా సరదాగా సినిమా షూటింగ్లలో పాల్గొని ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో ప్రభాస్ కి జోడీగా ఈ సినిమా చేయడం నిజంగానే అదృష్టంగా భావిస్తున్నాను అని Shruti Haasan ఈ సందర్భంగా తెలియజేశారు. ఇలా Shruti Haasan Prabhas గురించి చేసినటువంటి ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇక ప్రభాస్ వ్యక్తిగతంగా ఎంతో మంచి మనస్తత్వం కలిగినటువంటి నటుడు అనే విషయం మనకు తెలిసిందే. ఈయన మంచితనం గురించి ఇదివరకు ఎంతో మంది సెలబ్రిటీలు తెలియజేశారు. తాజాగా Shruti Haasan కూడా ప్రభాస్ మంచితనంపై ఆయనకు ఉన్నటువంటి సహనం గురించి ఈ సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇక Salaar సినిమా ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.